Thank you, thank you. First of all thanks all. Morning eight o'clock నుంచి ఫోన్లు వస్తున్నాయి. సినిమా అన్ని చోట్ల నుంచి బ్లాక్ బస్టర్ రిపోర్ట్ ఇచ్చారు. Thank you so much అందరి మెగా ఫ్యాన్స్కి, జనరల్ మూవీ లవర్స్ అందరికీ నా కృతజ్ఞతలు. మేము ఊహించిన దానికంటే ఎక్కువ రెస్పాన్స్ వస్తుంది. ప్రత్యేకంగా క్లైమాక్స్ గురించి అందరూ మాట్లాడుకున్నారు. నాకు సుబ్బరాజ్ క్యారెక్టర్ గురించి విపరీతంగా మాట్లాడుకున్నారు బయట. సుబ్బరాజ్ క్యారెక్టర్ అసలు రాగానే థియేటర్స్ ఊగిపోతున్నాయి, వీడియోస్ అందరు పంపిస్తున్నారు. ఇంత పెద్ద హిట్ ఇచ్చిన అందరి ఫ్యాన్స్కి, అందరి అభిమానులకి మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్తున్నా. Thank you, thank you so much.